Mandi biryani చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలి వీడియోలో చూద్దాం. చాలా మసాలా తక్కువ, స్పైసీ తక్కువ, చాలా మంచిగా ఉంటుందండి తినడానికి. చిన్నపిల్లలు కూడా తింటారు ఈ బిర్యానీని. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను రెండున్నర గ్లాసులు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు. ముందుగా కడిగి పెట్టుకున్నాను. ఒక గంట సేపు నానితే ఏంటంటే రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. సో ఇలా కడిగి పెట్టుకున్నాను నేను. వాటర్లోని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను. చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా ఉప్పు, పసుపు, కారం తీసుకున్నాను. మనకి సరిపడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అనేది కరెక్ట్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. గరం మసాలా అంటే నేను ఈ షార్ట్ వీడియోలో చేశాను, అందులో ఉన్నవే వేసుకోవాలి. ఇది అవే మెయిన్ అనమాట. మసాలా పౌడర్ అనేది ఇది Mandi బిర్యానీకి చాలా మెయిన్. సో ఈ మసాలా పౌడర్ వేసుకొని లెమన్ పిండేసుకొని మంచిగా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవడానికి వీలుగా కలుపుకోవాలన్నమాట. లెమన్లో ఉన్న విత్తనాలు అనేవి తీసేసి మంచిగా ఆయిల్ పోసేసుకొని మంచిగా కలుపుకొని ముక్కలకి పట్టి పట్టియాలన్నమాట ఈ మసాలాని. మంచిగా ఒక గంట సేపు మంచిగా ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత మంచిది. ముక్కలు అనేవి టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ టైం లేదనుకునే వాళ్ళు అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. సో నేను ఇలా పీసెస్కి మంచిగా మసాలా పట్టించి మొత్తం కలిపి పెట్టుకున్నాను. Mandi బిర్యానీకి మంచిగా పెద్దగా కట్ చేసుకోవాలి పీసెస్, కానీ నేను మా హస్బెండ్కి చెప్పలేదు, చిన్నగా కట్ చేసి తీసుకొచ్చారు. సో ఇలాగే చేశాను నేను. ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక లీటర్ దాకా వాటర్ పోసుకోవాలి. ఎక్కువే పోసుకుంటే మనకి తర్వాత యూజ్ అవుతాయి ఈ వాటర్ అనేవి. సో నేను ఎక్కువగానే పోసుకొని పెద్ద గిన్నె పెట్టుకొని దానిపైన చిల్లుల గిన్నె ఉంటుంది కదా, అందులో చికెన్ వేసుకొని పైన మూత పెట్టుకుని ఇలా ఆవిరికి పెట్టుకోవాలి మ్యారినేట్ చేసిన పీసెస్ అనేవి. సో నేను ఒక ట్వంటీ మినిట్స్ ఇలా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కుక్ అయిన తర్వాతకి వీటిని ఒక దోశల ప్యాన్ కానీ చపాతీ ప్యాన్ కానీ ఉంటుంది కదా, అందులో కొంచెం ఆయిల్ పోసేసుకొని వీటిని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంచిగా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా మంచిగా అన్ని అన్ని ముక్కలు ఫ్రై చేసేసుకొని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయినవి ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇక రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకుని అందులో ఒక చిన్న సైజు ఆనియన్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గరం మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా కొంచెం యాడ్ చేసేసుకోవాలి. మనం ఇందాక వాటర్ గిన్నెలో పెట్టుకున్నాం కదా ఆవిరికి, అవి ఆ వాటర్ పోసుకోవాలి. నేను రెండున్నర గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. సో ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకొని అవి బాగా మసిలిన తర్వాత మనం రైస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసుకొని సరిపోకపోతే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చే అవుతున్నాయి పక్కన పీసెస్. చూసు చూసారు కదా, ఇలా బాగా మసిలింది వాటర్ అనేవి. తర్వాత మనం ఇది రైస్ అనేవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుని సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతకి మనం ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిందనమాట. కొంచెం వాటర్ ఉందనంగా మనం ఈ చికెన్ ఫ్రై చేసిన చికెన్ పీసెస్ పైన వేసేసుకొని దీనిపైన బరువు పెట్టేసుకొని ఒక బాగా టెన్ మినిట్స్ తర్వాత తీసుకుంటే ఇలా చూసారు కదా, బాగా రెడీ అయింది Mandi biryani. అది చాలా బాగుంటుందండి. చూసారు కదా, మంచి పలుకుగా మంచిగా రెడీ అయింది. పీసెస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రైస్ కూడా చికెన్ వాటర్లోనే కుక్ అయింది కాబట్టి ఫ్లేవర్గా మంచిగా ఉంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు బాదం పప్పులు, జీడిపప్పులు ఇవన్నీ కిస్మిస్ అనేవి ఇందులో యాడ్ చేసుకుంటారు. ఇలా నేను జీడిపప్పులు వేసుకున్నాను అంతే. సో ఇలా లెమన్ పక్కన.